Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరి ఖాతాల్లో కూడా డ్వాక్రా మహిళలకు నాలుగు పథకాల డబ్బులు అయితే జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ యొక్క డబ్బులు ఈ తేదీ నుంచి అయితే వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాలని రిలీజ్ చేస్తున్నారు అనే విషయాలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చారండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాలను అయితే తీసుకురావడం జరిగిందండి. అయితే డ్వాక్రా మహిళలకి ఏ ఏ పథకాలు ముందుగా తీసుకురాబోతున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. ఈ యొక్క పథకాలు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా వీడియోలో చెప్తానండి. సో ముందుగా డ్వాక్రా మహిళకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు అయితే ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే వీరి ఖాతాలో జమ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా వీరి ఖాతాలో అయితే పదిహేను వందలు అయితే జమ అయితే అవుతాయండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేస్తుందండి. దాంతోపాటే అప్లై చేసుకోవడానికి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరి దగ్గర కొన్ని సర్టిఫికేట్లు కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఏ ఏ సర్టిఫికేట్లు ఉండాలి అనేది చూసుకుంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారి దగ్గర Aadhaar card, ration card, bank account, రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోసు, అదేవిధంగా caste income certificates, date of birth certificates, ఇక చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికెట్లు కూడా జిరాక్స్లు అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉంటే కనుక వీరైతే ఈ యొక్క పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో మహిళలు, వీరందరూ కూడా ఈ పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా తీసుకొస్తుందండి. ఈ యొక్క రూల్స్ కూడా ఖచ్చితంగా మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ఏ ఏ రూల్స్ తీసుకొస్తుంది అనేది వీడియోలో చెప్తాను ఇప్పుడు. సో ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు మహిళలు పొందాలంటే ఖచ్చితంగా మహిళలు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయి ఉండకూడదండి. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో, అవుట్సోర్సింగ్ సెక్టర్లో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. వారికి సంబంధించి జీవో అయితే తీసుకురాబోతుంది. వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అనర్హులండి. ఇక రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉంటారు కాబట్టి వారందరూ కూడా అర్హులే. ఇక ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీరైతే ఈ యొక్క పథకాన్ని అయితే పొందలేరండి. ఇక ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే మీరు మీ యొక్క మీ యొక్క ఆధార్ కార్డు పైన మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అలా అయినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే మీరైతే పొందలేరండి. ఇక అదేవిధంగా మీరు సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక ఆ యొక్క సొంత ఇల్లు విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలండి. అంతకన్నా దాటి ఎక్కువ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్లో కూడా మీరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే పొందలేరండి. ఇక అదేవిధంగా దీంతో పాటు మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా దాటి యూజ్ చేస్తున్నట్లయితే కనుక ప్రభుత్వం అయితే యావరేజ్ అయితే తీసుకుంటుందండి. మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుంది. మీరు ఎక్కువ కనుక యూజ్ చేస్తున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఆపేసే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకం అనేది ఫస్ట్ గుంట మనకి కుటుంబంలో ఒక్కరికైతే అమలు చేసి ఆ తర్వాత ఇద్దరికి ముగ్గురికి కూడా ఇచ్చే యోచన చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నెల మనకి సెప్టెంబర్ పదిహేనో తేదీ దాటింది కాబట్టి ఈ యొక్క నెల ఎండింగ్ కల్లా ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసి మనకు అక్టోబర్ తేదీలో అయితే ఈ యొక్క పథకాన్ని అక్టోబర్ నెలలో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయబోతుందండి. ఇక దీంతో పాటే మహిళలకు తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వారికి అయితే వర్తిస్తుందండి. వారు అప్లై చేసుకుంటే వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు చూస్తే కనుక సో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అయితే ఈ యొక్క సెప్టెంబర్ ఎండింగ్లో మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి అక్టోబర్ నెలలో అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతుంటారో విద్యార్థులు వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ ఉన్నట్టండి. ఇక అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరందరికీ కూడా పదిహేను వేలు అయితే ప్రతి సంవత్సరం కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇక విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్లో డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కంపల్సరీ క్యాల్కులేట్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే విద్యార్థికి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరూ కూడా అటెండెన్స్ అనేది కంపల్సరీ చెక్ చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా అటెండెన్స్ ఉందా లేదా అనేది చూస్తారు. అటెండెన్స్ ఉంటే కనుక వారిని అయితే క్వాలిఫై చేసి ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారండి. ఇక విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు, అదేవిధంగా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, ఇక క్యాస్ట్, ఇన్కము, ఈ సర్టిఫికేట్స్ అయితే చూస్తారండి. ఇక inter first year, second year విద్యార్థులు కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఆ సిచ్యువేషన్లో tenth class mark list xerox కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక విద్యార్థికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ముందుగా తీసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటే తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంటు, వారి యొక్క ఆధార్ కార్డులు కంపల్సరీ పర్ఫెక్ట్గా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక వీటన్నిటికన్నా ముందుగా మనకి రేషన్ కార్డు అయితే ఈ యొక్క పథకానికి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ప్రామాణికంగా చూడడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డు ఉన్నవారికి అయితే ఈ యొక్క పథకం త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు మ్యాండేటరీ అండి. ఒకవేళ రేషన్ కార్డు లేదంటూ కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి ఈ యొక్క పథకానికన్నా ముందే. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్కూల్స్లోను కాలేజెస్లోను జరుగుతుందండి. అక్కడి నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్లు సచివాలయాలకి అయితే రీడే సచివాలయాలకి అయితే వెళ్తాయండి. సో అక్కడి నుంచి మీరైతే మళ్ళీ మీరు తంబు వేసినట్లయితే కనుక మీకైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే జమ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఒక్క విద్యార్థికి సంబంధించి పదిహేను వేలు అయితే మీ ఖాతాలో అయితే పడతాయండి. ఈ విధంగా గరిష్టంగా ఇంట్లో మీరు ఎంతమందికి అప్లై చేసుకుంటే అంతమందికి సంబంధించి డబ్బులు అయితే మీకైతే పడడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటికి కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. దీపం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయితే చేస్తుందండి. సో ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డు కలిగి వీరికైతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఇక ఈ యొక్క గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసే విధానం ఏ విధంగా ఉందంటే, సో ముందుగా మీరైతే గ్యాస్ని అయితే కొనుక్కుండా కొనుక్కోవాల్సి అయితే వస్తుందండి. సో తర్వాత ఏంటంటే ప్రభుత్వం సబ్సిడీ రూపంలో మళ్ళీ మీకైతే అమౌంట్ని జమ చేస్తుంది. ఈ విధంగా మీరు ముందుగుండా కొనుక్కునే మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు అయితే మీకైతే ఖాతాలకైతే జమ అవుతే అవుతాయండి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ని అయితే రిలీజ్ చేయబోతుంది త్వరలోనే. ఇక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ అయితే మీరైతే కంపల్సరీ కలిగి అయితే ఉండాలండి. అదేవిధంగా ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీ కనెక్షన్కి సంబంధించి మీరు పూర్తి డీటెయిల్స్ అంటే ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అది కూడా మ్యాండేటరీగా ముందుగానే చేసుకోండి. ఇక ఈ యొక్క పథకాన్ని అతి త్వరలోనే తీసుకురాబోతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే త్వరలో కల్పించబోతుందండి. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయితే చేసిందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రీసెంట్గానే పద్నాలుగు వందల కొత్త బస్సులు కూడా కొని పెట్టిందండి. ఇక ఏసీ బస్సులు మినహా ఉచిత బస్సు ప్రయాణానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులన్నీ కూడా ఉపయోగించబోతున్నారండి. ఇక ఈ యొక్క బస్సుల్లో మహిళలు ఉచితంగా ఫ్రీ జర్నీ రోజుకి ఎన్నిసార్లు ఎక్కి ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఇక వీరి దగ్గర ఆధార్ కార్డు ప్రూఫ్ ఉంటే చాలండి, ఉచిత టికెట్ అయితే తీసుకుండి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కూడా జర్నీ అయితే చేయవచ్చండి. ఇక ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళకి పది లక్షల దాకా కూడా లోన్స్ అయితే కల్పిస్తున్నారండి. ఈ యొక్క పది లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్ట అవసరం లేదండి, ప్రభుత్వమే ఈ యొక్క ఇంట్రెస్ట్ అయితే కడుతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది పైనుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. సో గరిష్టంగా పది లక్షలు తీసుకుంటే కనుక పది మంది సభ్యులకు కూడా మనిషికి లక్ష వస్తుందండి. ఇక ఈ యొక్క లక్ష రూపాయల పైన వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి, ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వమే భరిస్తుంది. సో ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ యొక్క సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెలలో ఈ యొక్క పథకాలు అయితే మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.